కాళ్లకు నల్లదారం ఎందుకు కట్టుకుంటారని ఎప్పుడైనా ఆలోచించారా? ఈ వీడియోలో నేను చెప్తా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడు. వీలైతే వీడియో సేవ్ చేసి పెట్టుకో. ఎందుకు నల్లదారం కడతారు అంటే, ప్రాచీన కాలం నుంచి నమ్మకం ఏమిటంటే నల్ల రంగు నెగటివ్ ఎనర్జీని అడ్డుకుంటుంది. చెడుచూపు, అసూయ, దృష్టిదోషం లాంటి వాటి నుంచి శరీరాన్ని రక్షిస్తుంది అని. చాలా సంప్రదాయ వైద్యం ప్రకారం కాళ్ల దగ్గర నాడులు ఎక్కువగా ఉంటాయి. అక్కడ దారం కట్టడం వలన శరీరంలో ఎనర్జీ ప్రవాహం సరిగా జరుగుతుంది అని విశ్వాసం. మనసు ఒకటి నమ్మితే శరీరం కూడా సానుకూలంగా స్పందిస్తుంది. అందుకే రక్షణ భావన, పాజిటివ్ మైండ్ సెట్ పెరుగుతాయి. ప్రత్యేకించి చిన్నపిల్లలకు కట్టడం వల్ల కాళ్లు బలంగా ఉండడం, కండరాల గ్రిప్ పెరగడం జరుగుతుందని కొందరు నమ్ముతారు. ఇది వైద్యపరమైన సాక్ష్యంతో పూర్తిగా రుజువు కాలేదు, కానీ సంప్రదాయంలో ఉంది. నల్లదారం కట్టుకోవడం అనేది ముఖ్యంగా ఒక రక్షణ భావన, సంప్రదాయం మరియు నెగటివ్ ఎనర్జీని దూరం పెట్టే నమ్మకం. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఇప్పుడే ఫాలో చేసుకోండి.